హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Hasya Pillani. ఈరోజు బ్లాగ్ అయితే బాంబులు తెచ్చాడు ఫ్రెండ్స్. అవి ఏంటి ఏంటి ఇప్పుడు మీకు చూపిస్తాను. diwali అయితే ఈరోజు వచ్చింది, మీకోసం వీడియో తీస్తున్నాను. ఇప్పుడు చూపిస్తా, let's go. చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద కవర్ చూడండి. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇవైతే కెమెరా బాంబులు ఫ్రెండ్స్, న్యూ మోడల్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే బాంబు ఇచ్చారు. ఎలా పెట్టుడో నాకైతే తెలియదు, మా మామయ్యని అడుగుతా. చూడండి ఓకే, మరి ఇప్పుడు మిమ్మల్ని ఫోటో ఇస్తున్నాను, పోజ్ చేయండి. చిక్, చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్ పోజ్ అయితే. చూడండి, పింక్ కలర్ ఉన్నాయి, మీరు ఇంక ఇవి కొనుక్కోండి. ఇది వచ్చేసి చిట్పట్ ఫ్రెండ్స్. చూడండి, టామ్ అండ్ జెర్రీ అండ్ చిట్పట్లు. చూడండి friends, blue and red colour. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పెద్ద పెద్ద చిచ్చుబుడ్లు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. ఇంగో చూడండి, ఇప్పుడు చూపిస్తాను ఓపెన్ చేసి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆపకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసమే ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పెన్సిల్స్ కావచ్చు ఫ్రెండ్స్. నేనైతే పెన్సిల్స్ అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఫ్రెండ్స్, పెన్సిల్స్ చూడండి ఎన్ని వచ్చాయో. 1 2 3 4 5 6 7 8 9 10 వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. హ్యాపీ diwali. నెక్స్ట్ వచ్చేసి ఇవేంటి అంటే భూచక్రాలు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. చూడండి ఎంత పెద్ద ఉన్నాయి, ఈ సైజులో ఉన్నాయి. మీరు ఇంకా ఇది కొనుక్కోండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఓపెన్ అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఏమంటారో నాకు తెలియదు. నేనైతే 50 వాలా అనుకుంటున్నాను. ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి 2 ప్యాకెట్స్ ఉన్నాయి. చూడండి, ఇవైతే 3 షార్ట్స్ ఫ్రెండ్స్. కింద ఒకటి పెళ్తుంది, పైన 2 పెళ్తున్నాయి. చూడండి, అలా 1 2 3 4 5 5 వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే ఇవి పెళ్తే చాలా బాగా అనిపిస్తుంది, కానీ నేను పేల, నాకు భయం.
ఇది వచ్చేసి మా తమ్ముడికి గన్ ఫ్రెండ్స్. దీనికోసం ఎన్ని రీల్స్ ఇచ్చారంటే 1. చూడండి ఫ్రెండ్స్, గన్ ఎంత పెద్ద ఉందో. దీనికి రీల్స్ వచ్చాయి ఫ్రెండ్స్, చూపిస్తాను నేను. 1, 2, 3, 4, 5. 5 వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి క్రాకర్స్, కాకరవత్తులు ఫ్రెండ్స్. ఎంత పెద్ద ఉన్నాయి చూడండి. 1, 2, 2.5 సైజ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెట్టేస్తాను, చూద్దాం. 2 వచ్చాయి ఫ్రెండ్స్, 2 ఇచ్చాడు మా మామయ్యనైతే. చూడండి, ఇవి ఇంకా అవే. ఇదైతే ఓపెన్ చేస్తాను. ఇవి ఓపెన్ చేయడానికి హాఫ్ టైం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంత పెద్ద ఉన్నాయి ఇవి చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఈ బాక్స్కి హాఫ్ చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇవి ఓపెన్ చేద్దాం. దీంట్లో ఎన్ని వస్తున్నాయి అంటే చూపిస్తాను. 5 వచ్చాయి. 1, 2, 3, 4, 5. 5 వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి ఓపెన్ చేస్తాను, చూద్దాం. ఇవైతే కలర్ఫుల్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే 30 సెంటీమీటర్స్ అట ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా. ఓపెన్ చేస్తాను ఇప్పుడైతే ఫ్రెండ్స్. అవైతే నార్మల్గా వచ్చాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, మీరు షైన్తో పెట్టారు ఫ్రెండ్స్. బాటిల్స్ ఫ్రెండ్స్ చూడండి, మెరుస్తాయి నైట్ టైంలో. 1, 2, 3, 4, 5. ఇవి ఇంకా 5 వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు తాడులు ఫ్రెండ్స్ చూడండి. చూడండి, ఇవి ఎన్ని వచ్చాయి అంటే తెలియదు, ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ చేయను. ఇవి అయితే ఓపెన్ చేస్తే మళ్ళీ అటు ఇటు వెళ్తాయి. ఇవి వచ్చేసి సీక్రెట్ bombulo ఫ్రెండ్స్, సీక్రెట్. ఇవి 2 ప్యాకెట్స్ ఉన్నాయి. ఎలా అంటే ఇలా పేల్చి ఇలా విసిరేయాలి. విసిరేసినాక 2-3 మినిట్స్ పేలుతుంది ఫ్రెండ్స్. అవి మా తమ్ముడు అసొంటి వాళ్ళు కూడా పేల్చచ్చు ఫ్రెండ్స్. 2 నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాట్ బాంబులు ఫ్రెండ్స్. చూడండి, వన్ ప్యాకెట్ ఇచ్చారు. దీంట్లో ఎన్ని వస్తాయో నాకు కూడా తెలియదు. మనకైతే చిట్పట్లు టూ ప్యాకెట్స్ వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవి మీకు తెలుసా ఫ్రెండ్స్? న్యూ మోడల్ అనుకుంటున్నారా? కాదు. ఇవి ఎలా అంటే ఇవి ఇట్లా పట్టి ఇట్లా ఇగ్గాలి ఫ్రెండ్స్. నాకు కూడా భయం. నేను ఇంకా మంచిగా ఇగ్గుతావా? ఇగ్గవా? నాకైతే భయం ఫ్రెండ్స్. ఇవి ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా ఇగ్గాలి. ఇగ్గితే ఇక నుంచి బాంబు టప్ అని వెళ్తుంది. ఇలాంటివి అయితే ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయి? ఇవి ఎన్ని వచ్చాయంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 వచ్చాయి. నాకైతే భయం వేస్తుంది. మీరు ఎవరన్నా ఇది ధైర్యంతో పేలిస్తే కామెంట్ చేయండి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ బాంబులు. 3, 4, 5, 5, 5 తెచ్చాడు మా మామయ్య. ఇవి ఎలా ఉంటాయంటే చూపిస్తాను ఇప్పుడు. ఇవి మీరు ఎప్పుడైనా ఇట్లనే పేల్చితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను చూడండి ఫ్రెండ్స్, సౌండ్ వస్తాయి. చేతిలో వేస్తాడట మా తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్, నేను వేల్చా నాకు బొక్కు. సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మా బాంబులు, ఇవి వచ్చేసి మా క్రాకర్స్ ఫ్రెండ్స్. వీటికి 3000, 2000 అన్న అయినాయి ఫ్రెండ్స్. చూడండి, చిట్ పట్ చిట్ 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 అని ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Happy Diwali. Bye.